హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సూప్ రెసిపీ అండి. వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాలకి అందరికీ జలుబులు దగ్గులు వస్తుంటాయి కదా, వాటి నుంచి కొద్దిగైనా రిలీఫ్ అవ్వాలి అంటే ఇలాంటి సూప్స్ అప్పుడప్పుడు చేసుకొని తాగుతూ ఉండాలి. అందుకే ఈరోజు నేను chicken soup అచ్చం రెస్టారెంట్ ఫ్లేవర్తో chicken soup ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ప్యాన్లోకి హాఫ్ స్పూన్ వరకు బటర్ని వేసుకొని కరిగించుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యినైనా ఆయిల్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి 4-5 వెల్లుల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక ఇంచు వరకు అల్లంని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్కను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి chicken పీసెస్ని వేసుకోవాలి. నేను ఇలా బోన్స్తో ఉన్న పీసెస్ని ఒక 6-7 పీసెస్ని అయితే తీసుకున్నానండి. ఇలా బోన్స్తో అయితే సూప్ టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇలా బోన్స్తో ఉన్న పీసెస్ని అయితే ఒక 6-7 అయితే వేసుకొని ఇలా బటర్లో వేసుకొని కొద్దిగా పీసెస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఒక నిమిషం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే chicken సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ యాడ్ చేయాలి. కొద్దిగా ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే carrot, beans, cabbage, sweet corn నేను వేసిన వెజిటేబుల్స్ అన్నమాట. ఇవి అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. మీరు మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బటర్లో అంతా బాగా కలుపుకొని ఇవి కొంచెం సాఫ్ట్గా అవ్వడానికి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపేసుకొని వీటికి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే కొంచెం బటర్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది సూప్ కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి. నేను 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. అంటే ఒక 750 ml వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఒక 1 లీటర్ వరకు వేసుకోవచ్చు. వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి పొంగొచ్చి ఒక 2-3 నిమిషాలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు ఇందులో నుంచి మనం వేసిన chicken పీసెస్ని బయటకు తీసుకోవాలి. మనం ఈ chicken పీసెస్ అన్నీ బోన్స్తో సహా వేసుకున్నాం కాబట్టి పీసెస్ అన్నీ బయటకు తీసుకొని బోన్స్ని సపరేట్ చేసి చికెన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఈ విధంగా చేసుకొని మళ్ళీ ఇలా వాటర్లోకి అయితే వేసుకోవాలి.
ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ఎగ్ని తీసుకొని దీనికి ఒక చిన్న హోల్ని పెట్టండి. ఇలా ఎల్లో రాకుండా ఓన్లీ ఎగ్లో ఉన్న వైట్ని మాత్రమే తీసుకొని కొంచెం ఒక స్పూన్ వరకు ఎగ్ వైట్ని తీసుకొని ఇలా కొద్దిగా బీట్ చేసి వేసుకోండి. ఎల్లో వేసుకోకండి, స్మెల్ వస్తుంది. ఇలా ఓన్లీ ఎగ్ వైట్ని మాత్రమే వేసుకోండి. అలాగే సూప్ కొంచెం మనకు చిక్కగా రావాలి అంటే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకోండి. నేను కార్న్ఫ్లోర్ని మరీ ఎక్కువగా వేయట్లేదు, కొద్దిగా ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని అయితే తీసుకొని వేసుకుంటున్నాను. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని అయితే వేసుకోండి. అలాగే కారం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే మనం ఈ సూప్ అయితే తాగేయచ్చు ఇలాగే. కానీ మనకి రెస్టారెంట్ ఫ్లేవర్స్ రావాలి అంటే ఇందులోకి సాసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. రెస్టారెంట్ ఫ్లేవర్తో మనం ఈ సూప్ రెడీ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు green chilli sauce, half spoon red chilli sauce, ఒక పావు స్పూన్ వరకు సోయా సాస్ని అయితే వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇంకొక 1 మినిట్ అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ ఉడికిస్తే మనకు chicken soup అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, రెస్టారెంట్ ఫ్లేవర్తో chicken soup ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెదర్కి మీరు కూడా ఇలాంటి సూప్స్ అయితే ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి. చాలా హాట్ హాట్గా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ని అయితే తప్పకుండా ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.